Hi, welcome to ANR tutorials. Technician grade 3 అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించిన పోస్టులు అనేది 100కి 100% పెరగబోతున్నాయి. నేను విత్ సోర్స్తో సహా మీకు చెప్పబోతున్నాను. మీకు టెక్నీషియన్ గ్రేడ్ 3కి ఎవరైతే హోప్స్ పెట్టుకున్నారో, అంటే టెక్నీషియన్ గ్రేడ్ 3 జాబ్ ఎట్లయినా ఈసారి కొట్టాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది 100% గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మీ పోస్టులు అనేది ఇక్కడ నేను సంఖ్యతో సహా చూపిస్తాను. 30,365 పోస్టులు అనేది మనకి పెంచబోతున్న పోస్టుల సంఖ్య అనేది ఇది. అంతకుముందు 9,144 పోస్టులకి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆ పోస్టుల సంఖ్యని ఇప్పుడు 30,365 పోస్టులుగా పెంచబోతున్నారు. నేను విత్ ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. సో ఇది దేంట్లో ఉంది అంటే ఇక్కడ చూడండి, SRES NFIR అనే వెబ్సైట్లో ఉంది. SRES అంటే సదరన్ రైల్వే ఎంప్లాయీస్ సంఘ్. ఇది 1919లో ఎస్టాబ్లిష్ అయింది. ఎవరైతే సదరన్ అంటే సౌత్ ఇండియా, మన దక్షిణ భారతదేశ రైల్వే ఎంప్లాయీస్కి సంబంధించిన ఒక సంఘం ఇది. ఇది గతంలో భారత ప్రభుత్వానికి అదేవిధంగా రైల్వే బోర్డుకి ఒక విజ్ఞప్తి అయితే చేసింది. పోస్టుల సంఖ్యని, ఏఎల్పి సంఖ్యని ఇక్కడి నుంచి ఇక్కడికి పెంచాలని, అదేవిధంగా టెక్నీషియన్ సంఖ్యని ఇక్కడి నుంచి ఇక్కడికి పెంచాలని కూడా విజ్ఞప్తి చేసింది. వాళ్ళ డిమాండ్ని ఓకే చేస్తూ భారత ప్రభుత్వం ఆమోదించినట్లు వాళ్ళు వెబ్సైట్లో కూడా మనకి నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, SRES circulars అని ఉంది. దీనిపైన క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్ ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. సారీ, ఒక నిమిషం ఆగండి. SRES circulars పైన క్లిక్ చేయండి ఒకసారి. క్లిక్ చేసిన తర్వాత మీకు కింద సర్క్యులర్స్ అని ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయిన దాంట్లో విత్ డేట్తో సహా కింద ఇవ్వడం జరిగింది చూడండి. అది మీరు దానిపైన క్లిక్ చేసినట్లయితే ఒక నోటీస్ అనేది రావడం జరుగుతుంది. ఆ నోటీస్ ఏంటంటే ఇక్కడ చూడండి, demanded before CRB with full board during NFIR PNM on June 7th 2024 filling up all vacancies అని చెప్పేసి వీళ్ళు 6వ నెల 7వ తారీఖు 2024న వాళ్ళ డిమాండ్ అనేది చేయడం జరిగింది. సో దానికి తగ్గట్లుగానే 5,696 ఏఎల్పి పోస్టులని 18,799 పోస్టులుగా మార్చడం జరిగిందని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ పైన చూసుకున్నట్లయితే విక్టరీ టు NFIR PNM అని ఇచ్చారు. వీళ్ళు ఇది వాళ్ళ యొక్క విక్టరీగా ప్రకటించుకోవడం జరిగింది నోటీస్లో. అదేవిధంగా filling up technician vacancies from 9,144 to 30,365, అది కూడా బ్రాకెట్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. Highest number of technician post allotted to southern railway, south ఇండియాకి, అదే సౌత్ ఇండియా జోన్లో ఉన్న సౌత్ ఇండియాలో ఉన్న రైల్వే జోన్లకి ఎక్కువ పోస్టులు అనేది కేటాయించబడతాయని చెప్పేసి కూడా వీళ్ళు క్లియర్గా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో టెక్నీషియన్ పోస్టులు 100కి 100% 30,365 పోస్టులు అనేది మనకి తొందరలోనే మనకి ఒక ప్రకటన అన్ని జోన్లలో అన్ని వెబ్సైట్లలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఈ నోటీస్ ఏ రోజు రిలీజ్ చేశారంటే 18/6/2024న రిలీజ్ చేశారు. అంటే ఎప్పుడు మనకి ఇది జూన్ 18, 2024న ఈ నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటీస్ రిలీజ్ చేసిన next day Secunderabad RRB Secunderabad website లో లోకో పైలట్ పోస్టులని 18,799కి పెంచుతున్నట్లు ప్రకటన ఇవ్వడం జరిగింది. ఇక్కడ డేట్ చూసుకోవచ్చు, 19/6/2024 అని ఉంది. అంటే ఈ వెబ్సైట్ లో ఏదైతే ఈ సంఘం యొక్క వెబ్సైట్ లో ప్రకటించిన నెక్స్ట్ రోజు ఇక్కడ వెబ్సైట్ లో పొందుపరచడం జరిగింది ఏఎల్పి గురించి. అంటే వీళ్ళు చెప్పింది ఈ నోటీస్ లో చెప్పింది 100కి 100% కరెక్ట్ అని తెలుస్తుంది. అదేవిధంగా టెక్నీషియన్ పోస్టులు కూడా మనకి 9,144 నుంచి 30,365 పోస్టులకి పెంచుతూ నోటీస్ కూడా తొందరలోనే వచ్చే అవకాశం ఉందని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అది కూడా మనకి రైల్వేకి సంబంధించిన అన్ని జోన్ నోటీసులలో వస్తుంది. సో కాబట్టి ఇప్పటికే ఏఎల్పికి అదేవిధంగా టెక్నీషియన్, ఆర్పిఎఫ్ 3 నోటిఫికేషన్లు వచ్చినాయి. వీటిలో కామన్ గా మీరు ఎన్నిటికి నోటిఫికేషన్లకు ప్రిపేర్ అవుతున్నారో ఇప్పటి వరకు పెట్టిన ఎఫర్ట్ కి ఇంకొక 10 రెట్లు ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది మంచి అవకాశం, ఇంతకంటే మంచి అవకాశం మళ్ళీ ఇంకోసారి రాదు. 2018లో కావచ్చు, 2019లో కావచ్చు, ఇన్ని పోస్టులు అయితే మనకి లేవు. సరాసరి ఇన్ని పోస్టులు ఉన్నా కానీ మనకి మళ్ళీ దరిదాపులో ఒక 5-6 సంవత్సరాల వరకు ఇంత పెద్ద నోటిఫికేషన్ వచ్చే అవకాశం లేదు. నెక్స్ట్ ఇయర్ నుంచి వస్తాయి నోటిఫికేషన్లు, ఎవ్రీ ఇయర్ కూడా నోటిఫికేషన్ వస్తుంది జాబ్ క్యాలెండర్ ప్రకారం. కానీ కొన్ని తక్కువ పోస్టులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సిరీస్ లో ఇది ఫస్ట్ పెద్ద నోటిఫికేషన్స్ కాబట్టి వీటిని ఎక్కువగా మనం గ్రాప్ చేయడానికి ప్రయత్నిద్దాం. అదేవిధంగా చివరి వరకు మీతో నేను కంటిన్యూస్ గా జర్నీ చేస్తూ ఉంటాను. ఎటువంటి వేకెన్సీస్ వచ్చినా కానీ, ముందు ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ, ప్రిపరేషన్ ప్లాన్స్ లో కానీ, లేకపోతే గైడెన్స్ లో విషయంలో కానీ. సో కాబట్టి మనం టెక్నీషియన్ కి, ఏఎల్పికి, ఆర్పిఎఫ్ కి 100కి 100% ఎఫర్ట్స్ అనేది పెడదాం. ఆ తర్వాత మనకి నెక్స్ట్ మంత్ లో ఎన్టీపీసీ నోటిఫికేషన్, అదేవిధంగా అక్టోబర్ లో గ్రూప్ డి నోటిఫికేషన్ వస్తుంది. దానికి కూడా సిద్ధంగా ఉండండి. ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR publication మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయ్యాయి.
సో ఆ 146 మోడల్స్ కి మళ్ళీ ఒక్కొక్క మోడల్ కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్ కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది.
సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium అవైలబుల్లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి, అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.